కృష్ణా నది vijayawada ప్రకాశం బ్యారేజీ మీద చూస్తున్నారు. కృష్ణానది పొడవు ఒక వెయ్యి పన్నెండు ఇరవై మూడు మీటర్లు, అంటే దాదాపుగా ఈ బ్యారేజీ నాలుగు వేల అడుగులు పొడవు ఉంది. ఇది పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి మూడున పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి పదమూడున బ్యారేజీ నిర్మాణం పూర్తయింది. దాదాపుగా నాలుగు సంవత్సరాలు పూర్తయింది. పంతొమ్మిది వందల యాభై ఏడు డిసెంబర్ ఇరవై నాలుగున బ్యారేజీ పైన వాహనాలు రాకపోకలు మొదలుపెట్టారు. ఆనాడు బ్యారేజీకి రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు ఖర్చు అయిందని చెప్తున్నారు. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లోని పదమూడు పాయింట్ ఎనిమిది లక్షల ఎకరాల పంటలకు ఈ బ్యారేజీ నీరు సాగునీరుగా అందుతుంది. ఇదే కృష్ణానది వల్ల తాగునీరు కూడా అందుతుంది ఈ ప్రాంత వాసులకి. అంటే గుంటూరు కృష్ణా జిల్లాల వారికి తాగునీరు, సాగునీరు రెండు రకాలుగా ఉపయోగంగా ఉంది కృష్ణానది వలన. ఇంద్రకీలాద్రి నుండి సీతానగరం వరకు ఈ బ్యారేజీ, ఈ ఆనకట్ట ఉంటుంది. వెడల్పు ఇరవై నాలుగు అడుగులు ఉంటుంది పైన బ్యారేజీ. రోడ్డుకి ఇరువైపులా ఐదు అడుగులు వెడల్పు నడకదారి ఉంటుంది. అటు ఇటు నడకదారి పోను ఇరవై నాలుగు అడుగులు ఉంటుందన్నమాట రోడ్డు, ప్రకాశం బ్యారేజీ పైన రోడ్డు. ఈ విధంగా కృష్ణానది అభివృద్ధి చెందుతుంది. అయితే ఇటీవల వారధి కట్టడం వల్ల భారీ వాహనాలని కృష్ణానది మీద, అంటే ఈ ప్రకాశం బ్యారేజ్ మీద పంపడం లేదు. కేవలం జీబులు, ఆటోలు, చిన్న చిన్న వాహనాలు మాత్రమే ఈ బ్యారేజ్ మీద పంపిస్తున్నారు. భద్రతా కారణాల దృష్ట్యా ఇలా చేస్తున్నారు. క్రమంగా క్రమేపీ ఈ కృష్ణ వరద నీరు తగ్గుముఖం పట్టింది చూడండి, సాధారణ స్థితికి వచ్చేసింది. ప్రశాంతంగా ఉంది కృష్ణావేణి తల్లి. ఇది ప్రకాశం బ్యారేజ్. ఈ బ్యారేజ్ మీద గట్టిగా వెళితే గుంటూరు వైపు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఆ కనపడే కొండ సీతానగరం కొండ, అటుగా డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా అమరావతి రాజధాని కూడా ఈ బ్యారేజ్ మీదుగా వెళ్ళిపోవచ్చు. హైకోర్టుకి, అమరావతి రాజధానికి కూడా ఈ బ్యారేజీ కేంద్ర స్థానంగా ఉంటుంది. ఏదైనా అప్పుడు కట్టడాలు చాలా గట్టిగా కట్టారు. ఇంజనీరింగ్ ప్లాన్ కానీ ఏదైనా సరే కట్టుబడి గట్టిగా ఉండటం వల్లనే ఎన్ని ఆటుపోట్లు వచ్చినా సరే ఈ ప్రకాశం బ్యారేజీ తట్టుకుంటుంది. అది అప్పుడు ఇంజనీర్ల ప్రతిభ. ఆనాటి ఇంజనీర్లు చాలా కష్టపడి ఈ ఆనకట్టని, ప్రాజెక్ట్ని, బ్యారేజీని రూపొందన చేశారు.
ఇలా ఈ పైగా వెళ్ళిపోతూ ఉంటాయి వాహనాలు. vijayawada నుండి డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోవచ్చు. సీతానగరం, తాడేపల్లి, మంగళగిరి, గుంటూరు వెళ్ళిపోవచ్చు. అటు నుంచి వస్తాయి చూసారా, ఇవి గుంటూరు నుంచి వచ్చి vijayawada ఊళ్ళోకి వెళ్ళిపోతూ ఉంటాయి. వన్ టౌన్ వస్తూ ఉంటాయి. వన్ టౌను ఇంద్రకీలాద్రికి కూడా వెళ్ళిపోవచ్చు వీటి నుంచి. Vijayawadaకి కేంద్ర స్థానంగా ఉన్న ఈ కృష్ణానది ఎన్నో ఉపయోగాలు ఉన్నప్పటికీ ఇటీవల వచ్చిన వరద వల్ల ప్రజలకి ఎంతో ప్రజలకు ఎంతో నష్టం కలిగించింది. ఒక్కోసారి అనుకోకుండా జరిగే ఇలాంటి ప్రకృతి ఉపద్రవాల నుంచి ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏదైనా సరే కృష్ణా గుంటూరు జిల్లా ప్రజలకి జీవనాడిగా, జీవనదిగా సాగునీరు, తాగునీరు అందించేందుకు కృష్ణానది వల్ల ఎన్నో లాభాలు, ఉపయోగాలు ఉన్నాయి. అంటే ఇటీవల నష్టం వచ్చినప్పటికీ కూడా ఈ నది వల్ల ఎంతో ప్రయోజనం పొందుతున్నారు ఈ ప్రాంత రైతులు. ఇది చూడండి, ఇంద్రకీలాద్రికి వెళ్ళే లైన్ అది. ఆ క్రిందుగా దుర్గమ్మ తల్లికి వెళ్ళవచ్చు. ఇటు నుంచి ఇటు వెళ్ళేది ఇటు ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళచ్చు. శాతవాహన రీజియన్ ఇవి వస్తున్నాయి కదా, అటు నుంచి బస్ స్టాండ్ నుంచి ఇటువైపుగా వస్తున్నాయి వాహనాలు. అటు ఇంద్రకీలాద్రికి వెళ్ళొచ్చు, ఇటు బస్ స్టాండ్కి కూడా వెళ్ళవచ్చు. ఇది ప్రకాశం గారి విగ్రహం, టంగుటూరి ప్రకాశం గారి విగ్రహం అది. ఇటునే వెళ్ళిపోవచ్చు అన్నమాట బస్ స్టాండ్కి. ఆ కనిపించే ఫ్లైఓవర్ మీద.